సిస్టర్స్ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, ఈ రోజు అయితే త్రీ పీస్ సెట్ మొన్న పెట్టిన వాటిల్లో కొంచెం ఉంటే పెడుతున్నాను. అలాగే sarees కూడా two hundred, three twenty, three fifty rupees కొంచెం ఉంటే పెడుతున్నాను. అంటే మనకి ఇంకా స్టాక్ రాలేదు సిస్టర్, స్టాక్ వస్తుందన్నమాట. అందుకనే చాలామంది త్రీ పీస్ సెట్లు ఇవి అడుగుతున్నారు. నా దగ్గర అయితే ఫొటోస్లు ఇవ్వండి, ఎందుకంటే స్టోరేజ్ ఎక్కువ అవడం వల్ల ఫోన్ హ్యాంగ్ అవుతుందని ఎప్పటికప్పుడు ఫొటోస్ అంతా డిలీట్ చేసేస్తున్నాము. సరే, ఉన్న వరకు మళ్ళీ వీడియో పెడితే తీసుకుంటారు కదా అని చెప్పేసి నేనైతే వీడియో తీసి పెడుతున్నాను. స్టాక్ రావడానికి అయితే ఇంకా ఒక త్రీ ఫోర్ డేస్ అయితే పడుతుంది. రాగానే మళ్ళీ కొత్త స్టాక్ అయితే వీడియో అప్లోడ్ చేస్తాను. త్రీ పీస్ సెట్ ఇవాళ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో మొన్న పెట్టాను కదా, వాటిలలో ఎమ్ ఎల్ ఉన్నాయి, ఎక్సెల్ వచ్చి ఒక ఫోర్ పీసెస్ ఉన్నాయి అంతే, ఎక్కువ లేదు. మొత్తం అయిపోయింది మొన్న పెట్టిన వాటిల్లోనే. ఇవి అయిపోతే మటుకి చిన్న సైజులు చాలా కష్టం అండి. నీకు మీకు ఆల్రెడీ నేను ముందే చెప్పాను. ఇవేంటంటే మనకి కాంబోలో ఓన్లీ ఎమ్ ఎల్ మిగిలాయి కాబట్టి ఈ రేట్లు అనేది మనం పెట్టేసాం. కాస్ట్లీ పీసెస్ ఫైవ్ ఫిఫ్టీలో చూపిస్తున్నాను చూడండి. అలాగే షిప్పింగ్ అయితే ఉంటుందండి. ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా ఫిఫ్టీ, త్రీ కానీ ఫోర్ కానీ తీసుకుంటే సెవెంటీ ఎయిట్ రూపీస్ అట్లా పడుతుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ నేను చూపించేది ఎమ్ అండి. ఎస్ వాళ్ళైనా కావాలంటే తీసేసుకోండి, జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. త్రీ పీస్ సెట్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఎస్ వాళ్ళు కావాలన్నా తీసేసుకోండి. ఎం సైజ్ని కొంచెం స్టిచ్చింగ్ చేయించుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి అసలు. చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి, ఓన్లీ ఎం అండి, ఎం అండి. క్వాలిటీ మటుకి సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి అసలు.
ఎమ్ సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. ఇవ్వండి. ఎమ్ ఎమ్ అండి. సిస్టర్, టాప్స్ మొన్న చూపించాను కదా, దాంట్లో త్రీ పీసెస్ ఉంటే చూపిస్తాను చూడండి. ఇది హెవీ రియాన్ అండి. ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. థర్టీ ఎయిట్ మెజర్మెంట్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మొత్తం మనకి హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారు. ఇది కూడా సింగిల్ పీసే ఉందండి. ఇది కూడా ఓన్లీ థర్టీ ఎయిట్ మెజర్మెంట్ వాళ్ళే బుక్ చేసుకోండి. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది, బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
Cost cost.
Sister, ఇది ఇవి టాప్స్ వచ్చి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. త్రీ పీసెసే ఉన్నాయి. ఇది లావెండర్ కలర్ అండి. ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఎమ్ వాళ్ళు కావాలన్నా తీసేసుకోండి, no problem. Collar neck lavender colour super ఉందండి కలర్ కాంబినేషన్. మనకి ఇక్కడ హ్యాండ్ వర్క్ ఇచ్చారు నెక్ దగ్గర, చాలా బాగుంది. సిస్టర్, ఇప్పుడు నేను ఎల్ చూపిస్తున్నాను. నా దగ్గర ఓపెన్ పిక్స్ కావాలన్నా ఉన్నాయి, ఎందుకంటే కొద్దిగా ఉన్నాయి కదా అని చెప్పి ఓపెన్ చేయట్లేదు. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి త్రీ పీస్ సెట్. ఇదిగోండి ఎల్. సూపర్ ఉన్నాయండి. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇవ్వండి.
Cost వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అండి. ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి ఆర్గంజా అండి. దీని చున్నీ, pant. L L five fifty రూపీసేనండి. చూడండి ఎంత బాగుంది. Five fifty. ఇదిగోండి five fifty rupees. L size అండి. ఇది ఆర్గంజా అండి. ఇక్కడికి ఎల్ సైజ్ అయిపోయినాయి సిస్టర్. ఇప్పుడు నేను ఎక్సెల్ చూపిస్తున్నాను, ఎక్కువ లేవండి ఎక్సెల్లో. ఇదిగోండి ఇది ఒకటి.
ఇదొకటి, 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 ఇది ఎక్సెల్లేనండి, ఇది ఎక్సెల్లే, ఇది కూడా ఎక్సెల్లే, ఇది కూడా ఎక్సెల్. సిస్టర్ అవి త్రీ పీస్ సెట్లు అయిపోయినాయి కదా, ఇప్పుడు శారీస్ త్రీ ట్వంటీలో పెట్టినవి ఇవి ఉన్నాయి చూపిస్తున్నాను. Two two hundred rupees daily wear కూడా ఉన్నాయి, త్రీ ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి, చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, మొన్న త్రీ ట్వంటీ పెట్టానే కదా లెనిన్ కాటన్. ఇవైతే ఎక్కువ ఇవ్వండి, మళ్ళీ రమ్యక ఎక్కువ చూపించలేదని మొక్కోమాకండి. త్రీ ట్వంటీ అండి లెనిన్ కాటన్ శారీస్, చాలా బాగున్నాయి. ఇదొకటి, ఇదొకటి అయిపోయినాయి. ఒక్కొక్కళ్ళు పది పది అట్లా తీసేసుకున్నారు. చాలామంది ఫొటోస్ అడుగుతున్నారు, ఫొటోస్ లేవు, ఇంకెలాగో వీడియో తీస్తున్నాను కదా అని పెడుతున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. ఇదొకటి జస్ట్ త్రీ ట్వంటీ రూపీసేనండి. క్వాలిటీ మటుకి సూపర్ ఉంటుంది అసలు. వచ్చిన తర్వాత మీరే చెప్తారు రమ్యక సూపర్ అని. డోలా సిల్క్ అండి ఇది, జస్ట్ త్రీ ట్వంటీ రూపీస్ మాత్రమే. చూడండి ఎంత బాగున్నాయో, బ్లాక్ కలర్ అండి, సూపర్ ఉంది చూసారా. త్రీ ట్వంటీ డోలా సిల్క్. ఇదిగోండి, ఇదిగోండి, మంచి కలర్స్ అండి, చాలా బాగున్నాయి. ఇది ఒకటి, ఇదొకటి. అలాగే పట్టు శారీ అండి, సిల్వర్ పట్టు. ఇది కూడా ఒక పీసే ఉంది. ఇదిగోండి, డ్రెస్సెస్ కానీ లంగా జాకెట్లు కుట్టించుకోవడానికి కానీ శారీస్గా కట్టుకోవడానికి కానీ చాలా బాగుంటాయండి. ఇదొకటి చూసారా ఎంత బాగుందో శారీ కట్టుకో. ఇక్కడ సిల్వర్ పట్టు. ఇదిగోండి, ఇవి యాక్చువల్గా ఉండే కాదు సిస్టర్, మొన్న ఒక కస్టమర్ తీసుకుంటానని పక్కన పెట్టి తీసుకోలేదు, లేకపోతే అసలు ఆ రోజే అయిపోయాయి. ఇంకా కొద్దిగా ఉన్నాయి కదా అని చెప్పేసి వేరే కస్టమర్స్ అయినా తీసేసుకుంటారు కదా అని పెట్టేస్తున్నాను. అసలు ఎంతమంది మెసేజ్ చేశారో వీటికి. ఏం చేస్తాం చెప్పండి, తీసుకుంటామని పక్కన పెట్టేసి ఇట్లా చేస్తారు. Three twenty rupees. చూడండి ఎంత బాగున్నాయో. మీకు ఈ రేట్లు అయిపోతే కష్టమే సిస్టర్, ఎందుకంటే ఒక్కొక్క పీసు టూ టూ పీసెస్ ఉన్నాయి కదా అని చెప్పేసి ఈ రేట్లు పెట్టాను. చూడండి ఎంత బాగున్నాయి శారీస్. డైలీ వేర్ శారీ ఉంటుందండి ఇవాళ రేపు, అలాంటిది ఇలా సూపర్ శారీస్ వచ్చేస్తున్నాయి మీకు. సాఫ్ట్ చందేరి పట్టు, ఇది కూడా మంచి ఆఫర్, బుట్టీస్తో సూపర్ ఉంది శారీ. చూడండి, శనగపిండి కలర్, గ్రీన్. ఇదిగోండి, ఇదొకటి. ఇదిగోండి సిస్టర్, ఈ శారీస్ చూడండి మంచి ఆఫర్లో ఉంది, త్రీ ఎయిటీకే పెట్టేసాను చూడండి. ఇంకా ఇవే ఉన్నాయి, సూపర్ ఉంటుందండి శారీ, మిస్ చేసుకోమాకండి. చెప్తున్నాను కదా, ఒక కస్టమర్ తీసుకుంటానని పక్కన పెట్టేసి వేస్తాను వేస్తానని అమౌంట్ వేయలేదన్నమాట. చూడండి ఎంత సూపర్ ఉన్నాయో, మంచి కాస్ట్లీ పీసెస్ అండి, సూపర్ ఉంటుంది. శారీ వచ్చిన తర్వాత సూపర్ హ్యాపీగా ఫీల్ అవుతారు. మంచి వీవింగ్తో ఉందన్నమాట. త్రీ ఎయిటీ రూపీసే. ఇవి చూడండి కలర్ కాంబినేషన్స్ అయితే అద్దరిపోయినాయి అసలు. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, మంచి డీసెంట్ లుక్ ఉంటుంది అనమాట కడితే శారీ. చూడండి చూడండి ఎంత బాగుంది. తీసుకున్న వాళ్ళు ఎవరో కానీ సూపర్ లక్ అండి నిజంగా. వచ్చిన తర్వాత నిజంగా ఈ శారీ ఈ రేట్కి వచ్చిందా అనుకుంటారు మీరు, అలా ఉంటాయి శారీస్. ఇదిగోండి చూడండి, పింక్ సాఫ్ట్ అనమాట ఫ్యాబ్రిక్, అసలు సూపర్ ఉంటుందండి శారీ కట్టుకుంటే, చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్. మంచి లైట్ కలర్ కాంబినేషన్స్, మంచి డీసెంట్ లుక్ ఉంటుంది కట్టుకుంటే శారీ సూపర్ ఉంటుంది అసలు. చూడండి సిస్టర్, ఇది వచ్చేసి డైలీ వేర్ శారీ అండి, చాలా బాగుంటుంది. టూ హండ్రెడ్ ఆఫర్లో పెట్టేశాను చూడండి, డైలీ వేర్కి సూపర్ ఉంటాయి. ఇదిగోండి చాలా సాఫ్ట్నెస్ ఫ్యాబ్రిక్ అండి, జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇది చూడండి, చాలా మెత్తగా ఉంటుందండి ఫ్యాబ్రిక్. చూడండి, ఇదిగోండి జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఎక్కువగా లేవు మరి రమ్యక్క మాకు రాలేదు మాకు రాలేదని అనమాకండి. ఇదిగోండి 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 టూ హండ్రెడ్ రూపీస్.